MS99 టీవీకి స్వాగతం.
శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా కల్లూరు నందు వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవాలయంలో ఏఐసీసీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ జె లక్ష్మీ నరసింహ యాదవ్ కుటుంబ సమేతంగా శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రసిద్ధి చెందిన కల్లూరు చౌడేశ్వరి దేవి దర్శనార్థం వేకువజాము నుండే భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారని ఏఐసీసీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ జె లక్ష్మీ నరసింహ యాదవ్ పేర్కొన్నారు. ఆషాఢ మాసం బహుళ అమావాస్యకు ప్రత్యేకమైన గుర్తింపు ఉందని అన్నారు. గ్రామస్తులతో పాటు గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుకున్నట్లు చెప్పారు. అమ్మవారిని దర్శనం కోసం ఆలయ దర్శనార్థం వచ్చే భక్తులకు ఆలయ ప్రాంగణంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, వాటిని దేవాదాయ శాఖ గుర్తించి తెలుగు సంవత్సరం ఉగాదిలోపు పూర్తి చేస్తే బాగుంటుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఉండదమ్మా, ఇంతమంది నిలబడి
ద్రవ్యాల చేత అభిషేకనం, ఆ తర్వాత కుంకుమార్చన, ధూపదీప నైవేద్యాలు, ఆ తదనంతరం అమ్మవారి ప్రీతిగా కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ దేవాలయం దగ్గర జరుగుతూ ఉంది. ఇక ఒక 5 నిమిషాల్లో
లోపల.
<laughs>
కల్లూరులో చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారి దర్శనానికి ఎంతో మంది భక్తులు ఈరోజు ముఖ్యంగా అమావాస్య రోజు ఆషాఢ ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈ రాష్ట్ర ప్రజలకు, రైతులకు, అందరికీ కూడా, విద్యార్థులకు కానీ అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి చౌడేశ్వరి దేవి గారిని కోరుతున్న అమ్మవారిని. ఎందుకంటే ఆషాఢ మాసంలో ఈ యొక్క అమావాస్య అనేది ప్రత్యేకించి కాబట్టి ఎంతో మంది భక్తులు కూడా ఆసక్తితో ఈరోజు అమ్మవారిని దర్శించడం కోసం వచ్చినారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఎంతో ఇక్కడ టెంపుల్ అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేక నిధులు కేటాయించి వచ్చే భక్తుల కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడో ఇక్కడ బండ సప్త కానీ అదేవిధంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రత్యేకంగా శ్రద్ధ వహించి దేవస్థానం సంబంధించినటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా ఈ దేవశాఖ మంత్రి గారు ఒకసారి ఈ దేవస్థానాన్ని సందర్శించి ఇక్కడ ఎంతో అభివృద్ధి చేయాలి. ఎందుకంటే కల్లూరు అనేది ఒక ప్రత్యేకంగా ఇలా ఉగాది విధంగా ప్రత్యేకంగా జరుగుతుంది. ఇక్కడ వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఈ గుడిని అభివృద్ధి చేస్తే ఇంకా ఎంతో ఎంతో అమ్మవారు ఈ దేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ అమ్మవారు ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాం. నా పేరు లక్ష్మీనరసింహ యాదవ్, ఏఐసిసి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నంద్యాల పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు మరియు కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్.